అధ్యక్షత వహిస్తున్నటువంటి కామ్రేడ్ సిహెచ్ శ్రీధర్, అట్లాగే వేదిక పైన ఉన్నటువంటి టిఎంఎస్ఆర్యు రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, అట్లాగే కామ్రేడ్ జె వెంకటేష్ గారు, ఈ ధర్నాని ఇనాగ్రేట్ చేసినటువంటి కామ్రేడ్ ఎస్ వీరయ్య గారు, అట్లాగే ధర్నాను ఉద్దేశించి మాట్లాడినటువంటి కామ్రేడ్ భూపాల్ గారు, United Medical and Health Employees Union, అట్లాగే కామ్రేడ్ హరీష్ గారు, RBIA Reserve Bank Employees Association deputy general secretary గారు, రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చినటువంటి Telangana Medical and Sales Representatives Union members and sales promotion employees అందరికీ కూడా Telangana Medical and Sales Representatives Union state working committee తరఫున విప్లవాభినందనాలు. కామ్రేడ్స్, ఈరోజు Medical and Sales Representatives Union ఏదైతే కాల్ ఇచ్చిందో ఆ కాల్ మేరకి 18th and 19th ఈ రెండు రోజులు కూడా medical and sales representatives who are working in the state of Telangana స్వచ్ఛందంగా అందరూ సెలవులు పెట్టుకొని హైదరాబాద్ మహానగరానికి విచ్చేసినందుకు మరొకసారి టిఎంఎస్ఆర్యు స్టేట్ కమిటీ తరఫున విప్లవాభినందనాలు కామ్రేడ్. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఇందాక మాట్లాడినటువంటి వక్తలు చెప్పారు, ఈరోజు కార్మిక వర్గాన్ని, శ్రామిక వర్గాన్ని, ప్రజానికాన్ని మొత్తం కూడా రోడ్లోకి ఈడ్చినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మనమే గెలిపించుకొని తెచ్చినటువంటి ప్రభుత్వాలని ఏదైతే కోవిడ్ మహమ్మారితోటి ప్రజలందరూ కూడా బాధపడతా ఉంటే, ఇబ్బందులు పడతా ఉంటే 2019, 2020 ఆ సంవత్సరంలో ప్రజానికానికి కానీ లేదనంటే కార్మికులకు కానీ వ్యతిరేకంగా పనిచేస్తూ కార్పొరేట్ సంస్థలకి కొమ్ము కాసే విధంగా ఈ labour cods అనేసి తీసుకొని వచ్చి ఒక కార్మికులకు ఉరితాడులాగా తీసుకొని వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం మళ్ళీ మనము దౌర్భాగ్యం ఏం చేయాలంటే 2024లో గెలిపించుకున్నటువంటి దుస్థితి. ఈ రోజు మనం ఏం చెప్తా ఉన్నాం, ప్రభుత్వం ఏం చెప్తా ఉన్నది, నరేంద్ర మోదీ గారు ఏం చెప్తా ఉన్నారు, ఏదైతే 44 లేబర్ చట్టాలు ఉండేనో, కార్మిక చట్టాలు ఉండేనో దాంట్లో అసలు 15 అవసరం లేని చట్టాలు, అట్లాగే 29 చట్టాలు మొత్తం కార్మికులకు అర్థమయ్యే విధంగా లేదు కాబట్టి దాన్ని 4 labour cods కింద తెస్తున్నాము అని చెప్పేసి ఒక మనిషిని, అంటే ఒక కార్మికుని మనసు మొత్తం డైవర్ట్ చేసి దాన్ని సింప్లిఫై చేస్తున్నాం అని చెప్పేసి ఒక అబద్ధం ఈ రోజు మొత్తం అందరికీ కార్మిక వర్గానికి ప్రజానీకాన్ని ముందు కూడా ఉంచినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కానీ అది వాస్తవం ఎంత అనేది మనం అర్థం చేసుకోవాలి. ఆ 15 చట్టాలు ఏవైతే నిర్వీర్యం చేశారో దాంట్లో ఉన్నటువంటి పార్లమెంట్ లో ఎనాక్ట్ అయినటువంటి ఏకైక చట్టం మన Sales Promotion Employees Conditions of Service Act 1976లో enact అయినటువంటి చట్టం.
కానీ ఈ రోజు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, కార్మికులకు అందరికి అర్థం కాలేదు కాబట్టి 4 కోట్ల కింద తెచ్చామని చెప్తా ఉన్నారు. ఒకవేళ నిజంగా అది కార్మికుల శ్రేయస్సు కొరకే అయితే, కార్మికుల యొక్క హక్కులు అలాగే ఉండేటట్టయితే 4 కాదయ్యా నువ్వు ఒకటే తీసుకురా అని చెప్పేసి మనం ఈ వేదిక నుంచి అడుగుతా ఉన్నాం. మనకేమైనా అభ్యంతరమా? కానీ ఈ రోజు చేసేదేంటి, కార్మికులకు మొత్తం వ్యతిరేకంగా కార్పొరేట్స్ కరణ మొత్తము వాళ్ళకి మన శ్రమనంతా దోచిపెట్టే విధంగా ఈ రోజు 4 labour cods మన ముందు తెచ్చి కార్మికులను మొత్తం కూడా రోడ్ల మీద ఇచ్చినటువంటి పరిస్థితిని తీసుకొని వచ్చింది ఈ రోజు కేంద్ర ప్రభుత్వం. మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది కామ్రేడ్. ఈ రోజు మనం ఎందుకు మాట్లాడుతూ ఉన్నాం sales promotion employees conditions of service act 1976 ని పునరుద్ధరించాలని చెప్పేసి? ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ రిప్రజెంటేటివ్స్, ఈ ధర్నాకు హాజరైనటువంటి మెడికల్ రెప్స్ కానీ, లేదు అని అంటే మొత్తం దేశవ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి మెడికల్ రిప్రజెంటేటివ్స్ కానీ, మనం పనిచేస్తా ఉన్నాం, మనకు అపాయింట్మెంట్ లెటర్ వస్తుంది ఇవన్నీ అని అంటే sales promotion employees conditions of service act 1976 ఉందని కాబట్టి మనం ఇంతకు ముందుకు లేని విధంగా ఈరోజు చూస్తా ఉన్నాం. అప్పుడు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, యూపీఏ 2 ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ మనం చూసాం. కానీ 2019 తర్వాత ఎలాంటి హరాస్మెంట్స్ మన ఫీల్డ్ లో ఉన్నాయి అని చెప్పేసి మనం గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ హరాస్మెంట్స్ ఎందుకు స్టార్ట్ అయినాయి? 2019, 2020లో ఈ labour codes అని చెప్పేసి తెస్తారు అని చెప్పేసి యాజమాన్యాలకు ఆల్రెడీ తెలుసు. సో కాబట్టి అప్పటి నుంచే మీరు చూస్తా ఉన్నారు, ఏదైతే అపాయింట్మెంట్స్ కానీ అవన్నీ కూడా డిజిటలైజ్ చేయడము, ఆ డిజిటలైజేషన్ ని మొత్తం వాళ్ళ అనుగుణంగా మార్చుకొని మెడికల్ రిప్రజెంటేటివ్స్ మీద నిఘా పెట్టేటట్టుగా ఐప్యాడ్స్ ఇచ్చేసి జిపిఎస్లు, జిపిఆర్ఎస్, జియో ట్యాగింగ్, జియో ఫెన్సింగ్ కొత్త కొత్త పద్ధతిలో మెడికల్ రిప్రజెంటేటివ్స్ కి రుద్దాలని చెప్పి చూస్తా ఉన్నారు. అదే కాకుండా ఈరోజు ఏదైతే మనం అడుగుతా ఉన్నామో మాకు హక్కులు కావాలి అని చెప్పేసి అవి కూడా ఉండకుండా చేసేటట్టు ఈరోజు సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ యాక్ట్ ని కూడా తీసేసే విధంగా ఈరోజు యాజమాన్యాలన్నీ పూనుకొని ఈ కేంద్ర ప్రభుత్వానికి నూరు పోసి కేంద్ర ప్రభుత్వంతో వెనక్కి తీయించుకునే విధంగా ఈరోజు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మనం చూసాం 2019, 2020 తర్వాత సేల్స్ అనే నెపంతో medical and sales representatives union ని చలో హెడ్ ఆఫీస్ పిలిచే పరిస్థితి మన తెలంగాణలో కానీ లేదంటే దేశవ్యాప్తంగా మెడికల్ రిప్రజెంటేటివ్స్ ని హరాస్ చేయడం మనం చూస్తా ఉన్నాం. వాళ్ళు పెట్టేటువంటి పేర్లేంటి? Performance enhancement programme, performance improvement programme, performance observation programme, performance achievement programme అని చెప్పేసి ఈ విధంగా మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ ని మొత్తం కూడా ఒక నుజ్జు నుజ్జు చేసే విధంగా ఈ రోజు యాజమాన్యాలన్నీ కుట్ర చేస్తా ఉన్నాయి. ఇవన్నీ ఇలా ఉంటే ఈ రోజు labour cods వచ్చేసి మొత్తం అసలు ఉన్నటువంటి చట్టాలను కూడా మొత్తం అంత కాలరాసే విధంగా ఈ రోజు చూస్తా ఉన్నాం. ఈ రోజు ఎస్పీ యాక్ట్ ఉంది కాబట్టే కొద్ది గొప్ప యాజమాన్యాలకు భయము, అట్లాగే అది కంపల్సరీగా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి ఒక ఇది కూడా ఈరోజు మనం యాజమాన్యాలు ఇచ్చేస్తా ఉన్నాయి. కానీ ఆ ఎస్పీ యాక్టే లేకుండా ఇప్పుడు తీసుకొచ్చినటువంటి కొత్త labour codes ఇవన్నీ కూడా రాబోయే రోజులలో అపాయింట్మెంట్ లెటర్ మనం ఆల్రెడీ చూస్తా ఉన్నాం. సామాజిక మాధ్యమాలలో ఇక్కడికి వచ్చింది చాలా యంగ్స్టర్స్ ఇంక్లూడింగ్ మీ, మనం చూస్తా ఉన్నాం సామాజిక మాధ్యమాలలో ఏంటి చెప్తా ఉన్నాయి labour cods, ఇప్పటి నుంచి 7వ తారీఖు లోపట్నే జీతాలంట. ఇక్కడ కూర్చున్న దాంట్లో అసలు ఫస్ట్ కాకుండా ఫిఫ్త్ లోపల ఎవరికన్నా శాలరీస్ వచ్చేటువంటి పరిస్థితి ఉన్నదా? labour cods కాదు మనం తీసుకొచ్చింది, ఎప్పటి నుంచో ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి కాబట్టి ఇండియన్ labor లో ఉంది, అన్ని చట్టాలు ఉన్నాయి కాబట్టి మనకు 25వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపట్నే జీతాలు అనేది వస్తా ఉన్నాయి. కానీ ఈ రోజు వాళ్ళు చెప్పేదాన్ని కాకమ్మ కబుర్లు, ఈ labour cods వచ్చాయి కాబట్టి 7వ తారీఖు లోపల మొత్తం కార్మిక వర్గానికి జీతాలు క్రెడిట్ చేస్తామని చెప్పేసి చాలా ఇండస్ట్రీస్ లో కూడా 7వ తారీఖు లోపట్నే అని చెప్పేసి ఎప్పటి నుంచో ఉంది చట్టం, ఇప్పుడేం కొత్తగా రాలేదు. కానీ ఈ రోజు మన అందరినీ అటెన్షన్ డైవర్ట్ చేయడానికి ఈ రోజు కథలు చెప్తా ఉన్నారు. అదే విధంగా వాళ్ళు చెప్పేది ఏంటి, ఎంప్లాయ్మెంట్ ని చాలా జనరేట్ చేస్తామని చెప్తా ఉన్నారు. ఎలా జనరేట్ చేస్తారు? ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ని తీసుకొని వచ్చి 3 నెలల నుంచి 3 సంవత్సరాల వరకు ఎంప్లాయ్మెంట్ అండర్స్టాండింగ్ తోటి, అంటే వాళ్ళకి నచ్చితే పెట్టుకుంటారు, నచ్చకపోతే బాయ్ బాయ్ చెప్పేసి పంపించే విధంగా చెప్తా ఉంటారు. దానికే వాళ్ళు చెప్పేది ఏంటి, గ్రాట్యుటీ సంవత్సరానికే తీసుకోమని చెప్పేసి, అంటే నువ్వు ఒక సంవత్సరం పనిచేయి, 15 రోజుల జీతం ఇస్తాము, నువ్వు వెళ్ళిపో. ఈ రకంగా ఎఫ్టీఈ అంటే ఏదైతే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ఉందో దాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. గ్రాట్యుటీ 15 రోజులు అనగానే మన కామ్రేడ్స్ అందరూ కూడా, కామ్రేడ్స్ అంటే ఇన్ the sense మన సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ అందరూ ఇమీడియట్లీ అసలు అది చదివేది ఉండదు, ఏముండదు, పైన కనబడుతుంది గ్రాట్యుటీ 15 రోజులు అంటే సంవత్సరం కాగానే gratuity encashment forward. So comrades ఖచ్చితంగా మనం ఇందాక కామ్రేడ్ వీరయ్య గారు క్లియర్గా చెప్పారు, ఒక ఎడ్యుకేటెడ్ సెక్షన్గా మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్గా మనం చదువుకొని అర్థం చేసుకునే శక్తి సామర్థ్యం మనకు ఉంది కాబట్టి ఏవైతే labour cods తీసుకొచ్చారో దాని వెనుకున్నటువంటి మనం చెప్తాం కదా పాలసీస్ బిహైండ్ the politics, అవి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. Because ఈరోజు చాలా మంది కొత్త కామ్రేడ్స్ ఎవరైతే జాయిన్ అవుతా ఉన్నారో వాళ్ళు ఏమనుకుంటారు, కరెక్టే ఈ రోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి labour cods ఉన్నాయో సంవత్సరానికే గ్రాట్యుటీ వస్తుందని చెప్పేసి, అది రెగ్యులర్ ఎంప్లాయీస్కి వర్తించదు, చాలా క్లియర్ గా ఉంది కోడ్లో, ఓన్లీ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీస్కే పనిచేస్తుంది. అండ్ ఇంకొకటి మనం గుర్తుపెట్టుకోవాలి, సేల్స్ ప్రమోషన్ ఇండస్ట్రీలో ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ చెల్లదు, because it is perennial in nature అని చెప్పేసి ఇంతకు ముందుకే మనం చాలా చాలా కోర్టులలో కూడా మనం ప్రూవ్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. అది కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏదైతే రోడ్ కాంట్రాక్ట్స్ లేదంటే బిల్డింగ్ వర్క్స్ ఇవి ఉంటాయో వాళ్ళకి మాత్రమే ఇంతకుముందు ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ఉండేది. కానీ ఈరోజు మన ఫీల్డ్లో కూడా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ తీసుకొచ్చే విధంగా ఈ రోజు labour cods చెప్తా ఉన్నాయి. అది మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది.
అట్లాగే లీవ్స్ కి సంబంధించి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ రోజు క్యాజువల్ లీవ్స్ పెట్టి ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి. కానీ రాబోయే రోజులలో ఈ ఎస్పీ యాక్ట్ పోతే ఏదైతే labor cods ఉన్నాయో దాంట్లో చాలా క్లియర్ గా ఉన్నది, క్యాజువల్ లీవ్ అనేది డిస్క్రిప్షన్ ఆఫ్ the management అంటాడు. ఇక privilege leave, earned leave, sick leave ఇవన్నీ కూడా అది మొత్తం కూడా అసలు అక్యుములేషన్ లేకుండా చాలా ఇష్టారాజ్యంగా ఈ రోజు యాజమాన్యాలు వ్యవహరించుకోవచ్చు అని చెప్పేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి labour cods మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఇవన్నీ హక్కులు మనకు సాధించి పెట్టింది ఎవరు? ఈరోజు మనం చాలా పెద్ద ఎత్తున మనం క్యాంపెయిన్ చేద్దామని చెప్పేసి లాస్ట్ 20వ తారీఖు రోజే మనం అనుకున్నాం, సారీ 18వ తారీఖు రోజే మనం బాంబేలో పిలిపించినాం, 17, 18 బాంబేలోనే పిలిపించినాం. రాబోయే సంవత్సరం ఏదైతే సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ యాక్ట్ ఉందో దాన్ని 50 సంవత్సరాల జయంతి పురస్కారాలు చేయాలి అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఈరోజు నవంబర్ 21వ తారీఖు రోజు ఈ లేబర్ కోడ్స్ తీసుకురాగానే దాన్ని కూడా ఈ రోజు మొత్తం తుంగలో తొక్కేటట్టుగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం చేసింది. మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అయితే కామ్రేడ్, మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏదో లేబర్ కోడ్ తీసుకురాగానే మనం మొత్తం నీరసపడిపోవాల్సిన అవసరం లేదు. 1947లో స్వాతంత్రం వచ్చింది, 1963లో ఎఫ్ఎంఆర్ఐ పుట్టింది, 1967లో sales promotion employees conditions of service act 1976 వచ్చింది. అంటే 13 సంవత్సరాలు కూడా మనం చట్టం ఏమి లేకున్నా మన మూవ్మెంట్ ద్వారా నడిపించుకొని మనం ఎఫ్ఎంఆర్ఐ యొక్క హక్కుల్ని సాధించుకోగలిగినాం. అది అందరి యొక్క ఆ స్ఫూర్తిని మనము రాబోయే రోజులలో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది, నడవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీ అందరికీ తెలుసు, చాలా మంది ఇక్కడ సీనియర్ కామ్రేడ్స్ ఉన్నారు. 2008లో we have taken a call, 2007లో we have taken a call on 15th August రోజు 16th August 2007 నుంచి 8 గంటల పని విధానం మేమే డిక్లేర్ చేసుకుంటాం, మాకు ఎవరు డిక్లేర్ చేయాల్సిన అవసరం లేదు, మెడికల్ రిప్రజెంటేటివ్స్ 8 గంటల పని చేస్తారని చెప్పేసి అనుకున్నాం మనం. 2007 నుంచి 2010 దాకా మూవ్మెంట్ మీద 8 గంటల పని విధానాన్ని ఇక్కడ ఉన్నటువంటి కామ్రేడ్స్ అందరూ కూడా నడిపించారు. 2010లో మనకు గెజెట్ రూపకంలో జీవో వచ్చింది. అంటే మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ కి ఆ స్ట్రెంగ్త్ ఉన్నది, ఆ సత్తా ఉన్నది. రాబోయే రోజులలో నువ్వు 4 labour cods కాదు, labour cods మొత్తం తీసేసి చట్టాలను మొత్తం తీసేసినా కానీ మా యొక్క సత్తా ద్వారా, మాకున్నటువంటి శక్తి సామర్థ్యాల ద్వారా నువ్వు తీసుకునేటువంటి నాటకాలు ఏవి కూడా చెల్లయి అని చెప్పేసి సభాముఖంగా చెప్తూ మనందరం కూడా అది ఆ రూపకంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు యాజమాన్యాలు కొత్త కొత్త కథలు తీసుకురావచ్చు, మనం అన్నిటికీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇందాకనే చెప్పాను, చట్టాలు ఉంటే మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ ఒక పద్ధతిగా ఉంటారు. నువ్వు చట్టాలే తీసేస్తే మా పద్ధతి కూడా తప్పుతాం. ఆ రకంగా ప్రతి ఒక్క medical representative, member of TMSRU, member of FMRI, member of CITU, ప్రతి ఒక్కరు కూడా ఆ దృఢ నిశ్చయంతో ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. రాబోయే రోజులలో టిఎంఎస్ఆర్యు ఎలాంటి పిలుపునిచ్చినా గానీ మనందరం కూడా పాల్గొనాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదో వాళ్లకు అక్కడ సీట్లు వచ్చాయి, ఇక్కడ సీట్లు వచ్చాయని చెప్పి చూస్తా ఉండొచ్చు, కానీ ప్రజలు గమనిస్తా ఉన్నారు. నువ్వు అన్ని కూడా ఒక ఏకపత్య ధోరణితోటి నువ్వు పోతా ఉన్నావు, మొత్తం సంపద మొత్తం తీసుకెళ్లి ఒకరి చేతిలో పెట్టాలని చూస్తా ఉన్నావు. ఈ రోజు క్లియర్ ఎగ్జాంపుల్ మనం చూసాము, ఇండిగోలో ఏం జరిగినటువంటి పరిస్థితి. ఎయిర్లైన్స్ ఇండస్ట్రీలో రెండే రెండు సంస్థలు మిగిలాయి, ఒకటి ఇండిగో, ఒకటి ఎయిర్ ఇండియా. ఇండిగోలో పరిస్థితి ఏంది? అక్కడ ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా దాదాపు 5 రోజులు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. సో మోనోపలైజేషన్ అనేది ఏ రకంగా ఇబ్బంది చేస్తుంది అని చెప్పేసి మనం వర్కింగ్ క్లాస్ గా అర్థం చేసుకోవాలి. ఈ మోనోపలైజేషన్ నువ్వు కొత్త కొత్త పదాలు తీసుకొని వస్తే ఇక్కడ భయపడేటువంటి సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ ఎవరు లేరు. మాకు తెలుసు ఉద్యమం ఎట్లా చేయాలి, మా హక్కులను ఎట్లా సాధించుకోవాలి. రాబోయే రోజులలో Telangana medical and sales representatives union, federation of medical representatives associations of India, centre of Indian trade union ఎలాంటి పిలుపులు ఇచ్చినా కానీ మీరందరూ భాగస్వామ్యం కావాలి. ఈ రోజు చేసేటువంటి ధర్నా ఇది అంకురార్పణం మాత్రమే, ఆరంభం మాత్రమే. రేపు జిల్లాలలో కూడా మీరందరూ పాల్గొని ఆ ధర్నాను కూడా విజయవంతం చేయాలి. 20, 21 FMRAI working committee ఉంది రాయ్పూర్ లో, దాంట్లో రాబోయే రోజులలో కార్యాచరణ నిర్ణయిస్తాము. అట్లాగే ఇందాక జయ వెంకటేష్ గారు చెప్పారు, అఖిల భారత సిఐటియు కాన్ఫరెన్స్ కూడా ఉంది 31వ తారీఖు డిసెంబర్ నుంచి జనవరి 4వ తారీఖు వరకు. దాంట్లో కూడా అన్ని ట్రేడ్ యూనియన్స్ కలిపి ఏం చేయాలి, దీన్ని వెనక్కి ఎలా తిప్పికొట్టాలి అని చెప్పేసి నిర్ణయాలు తీసుకుంటాము. ఎట్లా అయితే రైతులు సింగు బార్డర్ ఢిల్లీని మొత్తం ముట్టడించి నల్ల చట్టాలు వెనక్కి తీసుకునేంత వరకు పోరాడారో ఆ స్ఫూర్తిని కొనసాగించి మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ అట్లాగే కార్మిక వర్గం మొత్తం కూడా ఏకమయ్యి ఈ 4 labour cods ని వెనక్కి తీసుకునేంత వరకు, అట్లాగే sales promotion employees conditions of service act 1976 పునరుద్ధరించేంత వరకు తెలంగాణలో పనిచేసే మెడికల్ రిప్రజెంటేటివ్స్ నిద్రపోకుండా దీన్ని అరికట్టాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తూ, హమారే మాంగే లెక్కే రెంగే, అరే హమారే మాంగే లెక్కే రెంగే, అరే కైసే లేంగే, కైసే లేంగే, కౌన్ లడేగా, కౌన్ లడేగా. కామ్రేడ్స్, నేను కూడా లంచ్ చేయలేదు, కొద్దిగా వెనకాల నుంచి స్లోగన్స్ రావాలి. కౌన్ లడేగా, కౌన్ లడేగా, కైసే లడేంగే, కైసే లడేంగే, హల్లా బోల్, హల్లా బోల్.
అరే ఆదిలాబాద్ వాళ్ళే హల్లా బోల్, కామారెడ్డి వాళ్ళే హల్లా బోల్, నిర్మల్ వాళ్ళే హల్లా బోల్, నిజామాబాద్ వాళ్ళే హల్లా బోల్, అరే మంచిర్యాల్ హల్లా బోల్, అరే జగిత్యాల్ వాళ్ళే హల్లా బోల్, కరీంనగర్ వాళ్ళే హల్లా బోల్, సిద్దిపేట వాళ్ళే హల్లా బోల్, కొత్తగూడెం వాళ్ళే హల్లా బోల్, ఖమ్మం వాళ్ళే హల్లా బోల్, నల్గొండ వాళ్ళే హల్లా బోల్, మహబూబ్ నగర్ వాళ్ళే హల్లా బోల్.